సార్, ఈ పదేళ్లలో ఏ ఒక్క ప్రాజెక్ట్, ఏ ఒక్క రాష్ట్ర ప్రాజెక్టుకి జాతీయ హోదా రాలేదు. మీ హయాంలోనైనా అటు పాలమూరు రంగారెడ్డి లేకుంటే కాళేశ్వరం?
ఆ విషయం ఆ విషయం చెప్పాలి ఆ విషయం చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో గత ప్రభుత్వాలు ఇక్కడ అక్కడ అబద్ధాలు చెప్పినాయి. నేను పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్లో ప్రశ్న వేసిన, కాళేశ్వరం ప్రాజెక్టుకి జాతీయ హోదా రాష్ట్ర ప్రభుత్వం అడిగిందట, దాని స్టేటస్ ఏంది అని. లిఖితపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి in the required format national project స్టేటస్కి వాళ్ళు అప్లై చేయలేదు అని చెప్పి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం జవాబు చెప్పింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత నేను ఆయన కలిసి ఇప్పుడున్న కేంద్ర మంత్రి ఇరిగేషన్ మినిస్టర్ షెకావత్ దగ్గర పోయినాం. మేము పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలని చెప్పినాం. అయితే వారు ఏమన్నారంటే, జాతీయ హోదా అనే కాన్సెప్టు స్కీమే మేము తీసేసినాం, కానీ మరొక స్కీమ్లో, కేంద్ర ప్రభుత్వం స్కీమ్లో మీకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కింద అరవై పర్సెంట్ ఫండింగ్ ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నాకు ఆనాటి జలవనరుల మంత్రి షెకావత్ గారు హామీ ఇచ్చారు. అది పర్సూ చేస్తున్నాం. ఓకే,
ఇప్పటి వరకు ఈ ఈ మరమ్మతు పనులు ఎప్పటి వరకు పూర్తి అవుతాయి సార్?
ఇవైతే ఇప్పుడు అది ఫాలోఅప్ చేయడానికి, యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించడానికే నేను స్పెసిఫిక్గా ఈరోజు ఈరోజు రావడం జరిగింది. ఏజెన్సీస్ మీద, ఇంజనీర్ల మీద సీరియస్గా చెప్పడం జరిగింది. మరి ఇది ఎంత ఫాస్ట్గా చేస్తే అది చేయాలని చెప్పి చెప్పాను.